జాతీయ కాలుష్య నివారణ దినోత్సవం జయప్రదం చేయండి. కాలుష్యం నివారణకు కృషి చేయండి. ఒక్కసారి వాడి వదిలేసే ప్లాస్టిక్ వద్దే వద్దు. మన సముద్రాలను మనమే కాపాడుకుందాం. జేవి రత్నం, వ్యవస్థాపక కార్యదర్శి, గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ. జాతీయ కాలుష్య నివారణ దినోత్సవం జయప్రదం చేయండి అని గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం కోరారు. మంగళవారం విశాఖపట్నంలోని పెద్ద జాలరీపేటలో ఏఎస్ రాజా మహిళా జూనియర్ కళాశాల విద్యార్థులు బీచ్ క్లీనప్ కార్యక్రమాన్ని ప్రిన్సిపల్ డాక్టర్ కాసు నేతృత్వంలో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం ఆఫీసర్లు సుశీల, స్వాతిల పర్యవేక్షణలో నిర్వహించారు. అనంతరం జరిగిన సమావేశంలో రత్నం మాట్లాడుతూ కాలుష్యం నివారణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఒక్కసారి వాడి వదిలేసే ప్లాస్టిక్ వద్దే వద్దు అని పిలుపునిచ్చారు. మన సముద్రాలను మనమే కాపాడుకుందామని, సముద్రాలు చెత్త కుండీలు కావని వివరించారు. ఇంటి వద్ద కూరగాయల పంటలు పండించడం ఎలా అనేది వివరించారు. ఈ కార్యక్రమంలో మిద్దె తోట రైతు అన్నపూర్ణ అవగాహన కల్పించారు. Action aid Karnataka project Anakapalli H R D I Krishnakumari తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో A P P C B, Coromandel fertilizers, green climate team ఎన్జీఓలు అందజేసిన గుడ్డ సంచులు విద్యార్థులకు పంపిణీ చేశారు. ఇంటింటికి వంగ, టమాటా, పచ్చిమిర్చి మొక్కలు పంపిణీ చేశారు. ఒక్కసారి వాడి వదిలేసే ప్లాస్టిక్ వద్దే వద్దు అనే నినాదాలతో ఊరేగింపు నిర్వహించారు.
జూనియర్ కళాశాల నుండి పెద్దజాలరిపేట వాల్తేర్ డిపోకి వచ్చాము. మేము వారం రోజులు ఎన్ఎస్ఎస్ ఇక్కడ సేవ చేద్దామని అనుకుంటున్నాము. ఇంటింటికి మొక్కలు ఇచ్చి ప్రకృతి ఆధారంగా పండించమని కోరుకుంటున్నాము. పర్యావరణం హితంగా జీవించమన్నాము. ఈ మొక్కలతో కూరగాయలను పండించి వాళ్ళని తినమని చెప్పాము. వెళ్ళి చెత్త ఏరి పర్యావరణాన్ని కాపాడాము.
నిర్వహణ దినోత్సవాన్ని ఈ రోజు ఏఎస్ రాజా మహిళా జూనియర్ కాలేజ్ విద్యార్థులు పెదజాలరిపేట బీచ్ లో నిర్వహించాము. బీచ్ క్లీనప్ నిర్వహించాము. గుడ్డ సంచులతో ప్రచారం చేశాము. సింగిల్ యూత్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని వాడకూడదని నిర్వహించాము.
కాలుష్య నివారణ దినోత్సవాన్ని ఈ రోజు మేము నిర్వహించాము. మేము ఎంవిపి కాలనీ ఏఎస్ రాజా మహిళా జూనియర్ కాలేజ్ నుంచి ఎన్ఎస్ఎస్ యూనిట్ తరపున స్పెషల్ క్యాంప్ నిర్వహించడానికి పెదజాలారిపేటకు వచ్చాము. మేము డిసెంబర్ ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు ఈ ఊర్లో ఉండి ఆ, మేము ప్రోగ్రామ్స్ చేస్తాము. ఈ ఊ- ఈ రోజు ఈ ఊర్లో సముద్రంకి వెళ్ళి బీచ్ లో ఉన్న ప్లాస్టిక్ వ్యర్థాలను, షూస్, క్లాత్స్, కోకోనట్స్, ఇంకా చాలా చాలా రకాల వ్యర్థాలను మా పిల్లలందరూ సేకరించారు. ఇంచుమించు చాలా ఎక్కువగా వచ్చింది. వాటిని జీవీఎంసీకి హ్యాండ్ ఓవర్ చేశాము. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంటింటికి వెళ్ళి మొక్కలు, కాయగూర మొక్కలు, ఆ, నారు మొక్కలు మేము ఇచ్చాము. వాటిని ఇంట్లో పండించి ప్రకృతి వైద్యంగా, ప్రకృతి పరంగా మొక్కలు పండించి ఆ- ఆ ఫుడ్నే తీసుకోవడం వల్ల వాళ్ళకు కలిగే ఉపయోగాలు చెప్పి అలా పండించుకొని తినమని చెప్పాము. అలాగే స్టూడెంట్స్ వాళ్ళందరికీ కాటన్ బ్యాగ్స్ కూడా పొల్యూషన్ ప్లాస్టిక్ వాడకుండా ఉండడం కోసం కాటన్ బ్యాగ్స్ కూడా ఇచ్చి వాటి తాలూకా ప్రాముఖ్యతను పిల్లలకు చెప్పడం జరిగింది.